తెలంగాణ రాష్ట్రంలో సంస్థాగత ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. మరి ఈ విషయం పైన కూడా రెండు జాతీయ పార్టీలు పూర్తిగా చేతులు ఎత్తేసినట్లు తెలుస్తుంది. మరి లోకల్ బాడీ Elections కి నిజంగా 42% రిజర్వేషన్ అమల్లో ఉంటుందా, లేదంటే పాత పద్ధతిలోనే మరి ఎన్నికల్లోకి వెళ్తారనే విషయాలను మాజీ ఎంపీ విహెచ్ హనుమంతున్నారు. సార్ చెప్పండి, ఎందుకంటే 42% రిజర్వేషన్ పైన ప్రజలు చాలా పెద్ద ఎత్తున ఆశలైతే పెట్టుకున్నారు. మరి పాత పద్ధతిని కొనసాగిస్తారా, 42% రిజర్వేషన్ కేవలం రాష్ట్ర పరిధిలోనే అమలు చేసే యోచన ఉందా?
చూడండి, దానికి తప్పనిసరిగా మాకు చిత్తశుద్ధి ఉన్నది. కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎందుకు బీసీల మీద కక్ష సాధిస్తున్నారని అడుగుతున్నా. నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా 2 సాధించిన. ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదన్నారు, సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ నేను సోనియా గాంధీ దగ్గర పోయినా, talent is not anybody's property madam, God has given to everybody, we should give opportunity అన్న. ఏం చేయాలన్నది, ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టండి, తప్పనిసరిగా అందరు మద్దతు ఇస్తున్నారు. ఏ పార్లమెంట్లో కానీ ఏ అసెంబ్లీలో కూడా ఎక్కువ శాతం ఉన్నది బీసీలే, 56% ఉన్నాం కనుక తప్పనిసరిగా బిల్ పాస్ అవుతుంది అన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు బిల్లు పెడితే బిల్లు పాస్ అయింది. ఇవాళ ఐఐటీలో చదివిన వాళ్లకు 1,20,000 జీతం వస్తుంది. అదేవిధంగా ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు కనుక అది మేము చేశాం. అదేవిధంగా ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ప్రజల సమస్యలు, రైతులు, నిరుద్యోగులు, అదేవిధంగా పేదవాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారని దాని మీద ఏమన్నాడు, జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. దాన్ని ఇంప్లిమెంట్ చేసిండు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్. కనుక నా ఉద్దేశంలో ఇది న్యాయమైన కేసు. నేను 10 జిల్లాలు తిరిగిన తప్పనిసరిగా రాహుల్ గాంధీ సందేశం ఇంప్లిమెంట్ చేయాలన్నారు. దానికి అనుగుణంగానే కామారెడ్డిలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రి సమక్షంలో రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు. 42% అన్నాడు. దానికి 150 కోట్లు పెట్టి కులగన జరిగింది. ఏది అన్ని దగ్గర జరిగింది. ఇప్పుడు దాన్ని అమలు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి చేస్తున్నది.
కానీ ఇప్పుడు ఎప్పుడైతే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తోటి నిన్న మాట్లాడారు, మొన్న గత 2 రోజుల క్రితం కూడా మాట్లాడారు. ఎందుకంటే రిజర్వేషన్లనే అంశాన్ని మనం కనుక పక్కన పెడితే తీవ్ర వ్యతిరేకత ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇచ్చేటువంటి కార్పొరేషన్ పదవులు కావచ్చు, నామినేటెడ్ పోస్టులు కావచ్చు, అన్ని పెండింగ్లో ఉన్నాయి. ఈ 42% పని మనం పూర్తి స్థాయిలో అమలు చేయకపోతే ప్రభుత్వం ఫెయిల్యూర్ అనే విమర్శను మనం ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా మాట్లాడారు. దీన్ని ఏ ఉద్యోగం?
దానికంటే ఎక్కువ కమిట్మెంటు అగ్రకులాల్లో పుట్టిన రాహుల్ గాంధీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి అగ్రకులాల్లో పుట్టిన రాహుల్ గాంధీ సందేశం కిందికి తీసుకుపోతున్నాడు. తప్పనిసరిగా కమిట్మెంట్ ఉన్నది. తప్పు ఏదైనా జరిగితే అది కేంద్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి తనకు తాను ఓబీసీ అంటాడు, బీసీ అంటాడు, కానీ ఏం చేస్తాడు? దాన్ని తప్పనిసరిగా సాధించడానికి ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా నేను ఫైట్ చేస్తా. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు దీన్ని అమలు చేసే కెపాసిటీ ఉంది, ఆయన చేస్తాడని నాకు నమ్మిక ఉన్నది అనేది నా ఉద్దేశం.
కానీ మొత్తంగా చూస్తే మాత్రం రాష్ట్రంలో వ్యతిరేకతతో పాటు అంటే ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకత ఎదురవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ప్రారంభమైందనే చెప్పాలి. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలను పూర్తిగా అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కేంద్రం మమ్మల్ని ఏమాత్రం అడిగి ఆలోచన చేయకుండా 42% రిజర్వేషన్ డిక్లరేషన్ అనేది కేవలం రాష్ట్ర ప్రభుత్వమే తీసుకుంది అని చెప్పేసి కూడా అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ఆదేశాలు ఇచ్చింది.
చూడండి
దీన్ని ఏ విధంగా చూస్తారు?
చూడండి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు బీసీల గురించి వాళ్ళకి ఆలోచన లేదు. ఎందుకంటే వాళ్ళ మొదటి నుంచి కూడా యాంటీ బీసీ. ఎందుకంటే బీసీ ప్రధానమంత్రి అయినా ఆయన చెయ్యాలనే ఆలోచన లేదు. అదే అగ్రకులాల్లో పుట్టినటువంటి రాహుల్ గాంధీకి ఆలోచన ఉన్నదా లేదా? అదే సోనియా గాంధీ చేసిందా లేదా? ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్, అది మా కల్చర్. తప్పనిసరిగా ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి 6 డిక్లరేషన్ చేశాం. 6లో ఇవాళ ఉచిత బస్సు ఇస్తున్నాం, 200 యూనిట్ల లోపల అది ఇస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఏది సన్న బియ్యం ఇస్తున్నాం, రైతులకు ఇచ్చే రుణమాఫీ చేసినాం. అదేవిధంగా వారికి సరి అయిన ఏది అవకాశాలు ఇస్తున్నాం. ఇక మిగిలింది ఏంటంటే మహిళలకు 2500 ఇస్తా అన్నది ఒకటే ఉన్నది, ఇక అది ఒక్కటే, దాని మీదనే అందరి ఆలోచన ఉన్నది. కానీ ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు ఆల్మోస్ట్ ఆల్ 80% చేసాం, ఇంకొక 20% ఉంది. అది కూడా మా రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు సోనియా గాంధీ అనౌన్స్ చేసింది కాబట్టి ఆమె నిర్ణయానికి తప్పనిసరిగా ఇక్కడ కూడా నెరవేరుస్తుంది అనేది నా ఉద్దేశం.
ఇప్పుడు రిజర్వేషన్ అనే అంశం పైన నిన్న కూడా మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఎవరైతే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, మళ్ళీ 18వ తారీఖు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులతో కూడా మరొకసారి చర్చించి సహమంత్రులతో కలిసి కూడా ఒక నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పేశారు రిజర్వేషన్ పైన. మరి పాత పద్ధతిని కొనసాగిస్తే ప్రభుత్వం ఫెయిల్యూర్ అనేటువంటి మాట కూడా చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి.
చూడండి, పాత పద్ధతి లేదు, ఇచ్చిన నిర్ణయం మేము తీసుకుంటాం తప్పనిసరిగా. ఇక వాళ్ళు ఏమన్నా, వాళ్ళు ఎంతసేపటికి ఏ ఇష్యూ దొరుకుతలేదు. ఇక ఈ ఇష్యూ మేము చేస్తుంటే మీరెందుకు మద్దతు ఇస్తలేరు? గతంలో సోనియా గాంధీ గారు అగ్రకులాలే కదా, ఆమె ఎందుకు చేసింది? పేద ప్రజల గురించి చేసింది. ఇక్కడ కూడా తప్పనిసరిగా రాహుల్ గాంధీ సందేశాన్ని ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ అయ్యే నమ్మిక నాకుంది. తప్పనిసరిగా మేము ఇవ్వడానికి ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి కంకణం కట్టుకున్నాం అనేది నా ఉద్దేశం.
కానీ రెండు జాతీయ పార్టీలను నమ్మి మేము మోసపోయాము. ఎందుకంటే దాదాపు 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని మేము ఎంతగానో నమ్మాము. ఇప్పటి వరకు కూడా మా సరైన న్యాయం జరగలేదు అని చెప్తున్నారు. అదేవిధంగా కేంద్రంలో 11 సంవత్సరాల అధికారంలో ఉంది BJP. BJP ని నమ్మినా కూడా మాకు ఎట్లాంటి ప్రయోజనాలు ఉండలేనట్లు కూడా ప్రజలు భావిస్తున్నారు. మరి ప్రాంతీయ పార్టీకి పట్టం కట్టే యోచనలో కూడా ఉన్నారు. ఎందుకంటే సంస్థాగత ఎన్నికలు టార్గెట్ చేస్తుంది కేవలం బీఆర్ఎస్ పార్టీ అని అంటున్నారు.
చూడండి, ఇవి ఊహాగానాలు. వాళ్ళ ఆలోచన వేరున్నది, మా ఆలోచన వేరున్నది. వాళ్ళ ఆలోచన చెడగొట్టాలని ఉన్నది. ఆలోచనకు మేము ప్రజలకు సాయం చేయాలనే ఆలోచన మాది. అది ఎట్లా జరుగుతుంది అనేది ఫ్యూచర్లో తెలుస్తుంది. ఇప్పుడే వాళ్ళు అంటున్నారు, వాళ్ళు ఎట్లన్నా 6 డిక్లరేషన్లో ఆల్మోస్ట్ ఆల్ 80% అయింది, ఇంకో 20% మిగిలింది. ఇప్పుడు ఈ రిజర్వేషన్ కూడా అయితే రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి మంచి పేరు వస్తుంది అనేది వాళ్ళ ఉద్దేశం. కానీ ప్రజలలో ఇది చేయకపోతే తప్పనిసరిగా ఏది అపోజిషన్ మీద ఏది పార్లమెంట్లో 9th schedule నుంచి తీసేస్తే 50% సీలింగ్ కూడా ఎత్తే వాళ్ళు ఈడబ్ల్యూసీలో 10% ఇచ్చిండ్రా లేదా? మేమేమన్నా అన్నామా? అందులో కూడా పేదోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడితే ముస్లింలు మతం.
కానీ ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి శాతాన్ని తీసేస్తే మేము తప్పనిసరిగా పార్లమెంట్లో ఈ విషయం పైన ఒత్తిడి తెస్తామని చెప్పేసి కిషన్ రెడ్డి నేరుగా అన్నారు. దాన్ని ఏ విధంగా
చూడండి, వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. వాళ్ళ యూపీలో ఇచ్చిండ్రా లేదా 5%, తెలంగాణలో 4% ఇచ్చినప్పుడు అందులో కూడా పేదోళ్ళు ఉన్నారు. దీనికి మీరు ఎందుకు ఒప్పుకోరు అంటున్నా. ఏం లేదు, హిందూ దేశం చేయాలి, ముస్లింలు కొట్టాలి, ఓట్లతోటి రాజ్యం నడిపించాలని వారి ఆలోచన. ఆ ఆలోచన జరగదు. అందులో కూడా పేదవాళ్ళు ఉన్నారు, సైకిళ్ళ పంక్చర్ చుట్టూలు, మోదుల బండి నడిపించేటోళ్ళు ఉన్నారు. కనుక వారికి న్యాయం చేయాలి అనేది మా ఆలోచన. తప్పనిసరిగా రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు అనేది ఒక కాన్ఫిడెన్స్ నాకున్నదని చెప్పగలుగుతాను.
కానీ రెండు జాతీయ పార్టీలు కూడా ఓట్ చోరీకి పాల్పడ్డాయి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ కేంద్రంలో ఉన్నప్పుడు ఓట్ చోరీ జరిగింది, ఇప్పుడు BJP కేంద్రంలో ఉన్నప్పుడు కూడా ఓట్ చోరీ జరుగుతుంది అని చెప్పేసి రెండు పార్టీలు, జాతీయ పార్టీలు కొట్లాడుతున్నాయి. దీన్ని ఏ విధంగా?
చూడండి, ఇవన్నీ
ఎందుకంటే ప్రధాన
అన్వాంటెడ్, మేము దొంగతనం చేయలే, వాళ్ళే చేసిర్రు. 65 లక్షల ఓట్లు తీసేసిర్రు. ఇవాళ కోర్టు అడిగింది కదా, 48 అవర్స్లో ఎందుకు తీసేసారు అడిగిందా లేదా? దానికి వాళ్ళు జవాబు చెప్పాలి. దాని తర్వాత మళ్ళీ నువ్వు మైకు పెట్టు మాట్లాడతా. Thank you.
కానీ ఓట్ చోరీ విషయంలో కేవలం మొత్తంగా చూస్తే ముస్లింలే మాస్కులు వేసుకొని వచ్చి మరీ బోగస్ ఓట్లు వేస్తున్నారని చెప్పేసి ఫిరోజ్ ఖాన్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా.
వాళ్ళ థింకింగ్ అదండి. ముస్లిం పేరు కల్పిస్తే తీసేసిండ్రు, క్రిస్టియన్ కల్పిస్తే తీసేసిండ్రు. వాళ్ళకి అవే దొరకాలి కదా, వేరే హిందువులలో అయితే తీయజాలరు. కనుక వాళ్ళ ఓట్లు తీసి దొంగ ఓట్లు వేసుకున్నారు. దానికి ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా 17 నుంచి బీహార్లో తిరుగుతున్నాడు. ఫస్ట్ మే ఏది మే రోజు ఏదైతే మన ఈ మంత్ అయిపోతే ఏప్రిల్, ఆగస్ట్, సెప్టెంబర్ ఇది ఉంది కదా, ఆగస్ట్ సెప్టెంబర్ 1కు పెద్ద బహిరంగ కూడా బహిరంగ సభ పెడుతున్నాడు. దానికి ప్రజల్లో మార్పు కనిపిస్తుంది. మా ఓట్లు ఎట్లా తీసుకుంటే ఇది మా హక్కు, అంబేద్కర్ ఇచ్చిన హక్కుని ఎట్లా తీసేస్తారని ప్రజల ఆలోచన వచ్చింది. తప్పనిసరిగా ఇది నెరవేరుతుంది. మళ్ళీ ఈ ఎలక్షన్ కమిషన్ అవన్నీ తీసి న్యాయం చేసిన రోజు ఎలక్షన్ చేస్తే నిజమైన ఏది దాన్ని ఏమంటారు, సంవిధానం అవుతుంది, ఆ కాన్స్టిట్యూషన్ అవుతుంది. ఆ కాన్స్టిట్యూషన్ కూడా పక్కకు పెట్టాలని వాళ్ళ ప్రయత్నం చేస్తూ అది నడవనీయం, అది నడవనీయం, నడవనీయం. రైట్.
లోకల్ బాడీ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఏం చెప్తారు? లోకల్ బాడీ ఎన్నికలు దగ్గర వస్తున్నాయి కదా, ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలకు మేము ఇచ్చిన నిర్ణయాలు తీసుకుంటున్నాం. కానీ దీనికి BJP కావాలని పేదోళ్లను పేదోడుగా మిగిలాలి, కోటీశ్వరులకు కోటీశ్వరులు మిగిలాలనే సందేశం ఊరూరు తిరిగి చెప్తా. Thank you.
ఇది మొత్తంగా చూస్తే మాత్రం ఉన్నటువంటి ఏదైతే 42% రిజర్వేషన్ మేము రాష్ట్ర స్థాయిలోనే పూర్తి స్థాయిలో అమలు పరుస్తాం. అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరిగే విధంగా కూడా సంస్థాగత ఎన్నికల్లో పోటీ చేసుకునేటువంటి అవకాశం కల్పిస్తామని చెప్పేసి మాజీ ఎంపీ అయినటువంటి విహెచ్ హనుమంత్ అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో రాణి, గాంధీ భవన్ కార్యాలయం.